వర్ధిల్లాలి బడుగు బలహీన వర్గాల ఐక్యత, వర్ధిల్లాలి బీసీల ఐక్యత.
మీడియా సమావేశం ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే, షాద్నగర్ నియోజకవర్గంలో ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ పైన ఈ వెలమ సామాజిక వర్గం చేస్తున్నటువంటి, మాట్లాడుతున్నటువంటి దుర్భాషలకు వ్యతిరేకంగా ఈరోజు మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు వెలమ సామాజిక వర్గాన్ని తిట్టాడని చెప్పేసి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఇష్టానుసారంగా కొంతమంది సోషల్ మీడియాలో ప్రచారం చేస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. తిట్టడం కాదు, మేం చెప్తున్నది ఏంటంటే వెలమ సామాజిక వర్గాన్ని తిట్టడం కాదు, తరిమి కొట్టే రోజులు కూడా దగ్గరలో ఉన్నాయని చెప్పేసి మేము ఈరోజు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఈ తెలంగాణ రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం తెలంగాణ సాయుధ పోరాటంలో రజాకారులను తరిమి కొట్టినటువంటి గడ్డ ఈ తెలంగాణ గడ్డ. ఇక్కడ ఎవరు అన్యాయం చేసినా, ఎవరు ఇష్టానుసారంగా వ్యవహరించినా, ప్రజలను దోపిడీ చేసినా వాళ్ళను తరిమి కొట్టిన చరిత్ర ఉంది. ఆంధ్ర వాళ్ళను కూడా ఈరోజు ఈ తెలంగాణ రాష్ట్రాన్ని దోచుకున్నటువంటి ఆంధ్ర వాళ్ళను కూడా ఇక్కడ తరిమి కొట్టి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నటువంటి చరిత్ర ఈ తెలంగాణ ప్రజలకు ఉందని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నా. అందుకే ఈరోజు వెలమ సామాజిక వర్గాన్ని తిట్టడం కాదు, ఈ రాష్ట్రాన్ని దోచుకున్నారు, పేదల్ని పూర్తిగా నాశనం చేసిర్రు, ప్రజల్ని పూర్తిగా ఆగం పట్టించారు కాబట్టి వాళ్ళను తరిమి కొట్టే రోజు వస్తుందని చెప్పేసి నేను ఈరోజు ఈ వేదిక ముఖంగా తెలియజేస్తా ఉన్నా. ఈరోజు ఆయన మాట్లాడినటువంటి మాటలను మీడియా ముఖంగా, సోషల్ మీడియా ముఖంగా ఇష్టానుసారంగా చెప్తా ఉన్నారు. నేను మీకు ఈరోజు వెలమ సామాజిక వర్గానికి చెందినటువంటి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మాట్లాడినటువంటి మాటలు ఏ విధంగా ఉంటాయో మీకు నేను ఈరోజు మీకు చూపిస్తా. హరీష్ రావు తెలంగాణ ఉద్యమంలో ఈరోజు పోలీసులను ఇష్టానుసారంగా మాట్లాడినటువంటి వీడియోలు నేను మీకు చూపిస్తా. కేటీఆర్ గారు కే కేటీఆర్ గారు ఈరోజు పోలీసు వీడియోలు మీకు చూపిస్తా. ఎక్కడ కూడా వాళ్ళు మాట్లాడినటువంటి మాటల్ని తీసుకొచ్చి, వాళ్ళు మాట్లాడినటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో వాళ్ళు మాట్లాడినటువంటి మాటలు మాత్రం ఎప్పుడు కూడా తెలంగాణ ఉద్యమం వచ్చిన తర్వాత ఎప్పుడు కూడా వాళ్ళు ఈ పోలీసులకు కానీ మీడియా మిత్రులకు కానీ కులాల వారీగా అణిచివేసినటువంటి ఏ ఒక్కరికి కూడా వాళ్ళు క్షమాపణ చెప్పినటువంటి పరిస్థితి లేదు. ఒక్కసారి ఈ వీడియో వినండి. ఇది ఇది కేటీఆర్ భాష, ఇది హరీష్ రావు భాష.
కేసీఆర్ మీడియా మీడియా వాళ్ళ మీద సెటైర్ వేయటం, అవులగాళ్ళు, పాల్తుగాళ్ళు, బేకారుగాళ్ళు అని చెప్పేసి సభాముఖంగానే అక్కడ ఉన్నటువంటి కింద ఉన్నటువంటి జనాలను ఇష్టం వచ్చినట్టు మాట్లాడండి. మరి మాకు మనోభావాలు లేవా? మాకు మనోభావాలు దెబ్బతినాయా? ఈరోజు కేసీఆర్ కులవృత్తులను పూర్తిగా ఈ రాష్ట్రంలో కులవృత్తులను పూర్తిగా మర్చిపోయి అందరూ కూడా అన్ని కులాల్లో ఉన్నటువంటి వాళ్ళు అన్ని కులాల్లో ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళు డాక్టర్లు కావాలని, ఇంజనీర్లు కావాలని, విద్యార్థులు స్టూడెంట్ ఈరోజు ఉపాధ్యాయులు కావాలని, అన్ని రంగాల్లో వాళ్ళు సాఫ్ట్వేర్లు కావాలని, పోలీసులు కావాలని ఈరోజు అందరూ కూడా ఆలోచన చేస్తుంటే కుల వృత్తులను మర్చిపోయినటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రజల్ని మళ్ళీ అదే కుల వృత్తుల ముసుగులోకి దించడం కోసం ఈరోజు గొల్లలకి గొర్రెలు ఇచ్చిండు, గొల్లలకు గొర్రెలు ఇచ్చి మా ముదిరాజులకు చేపలు ఇచ్చిండు, గౌడ్స్కి ఈది చెట్లు ఇచ్చిండు, అదేవిధంగా సాకలి వాళ్ళకు ఇస్త్రీపేటలు ఇచ్చిండు. అంటే వీళ్ళు ఎప్పుడు కూడా వీళ్ళు ఇంజనీర్లు కావద్దు, డాక్టర్లు కావద్దు, టీచర్లు కావద్దు, రియల్ ఎస్టేటర్లు కావద్దు, సాఫ్ట్వేర్లు కావద్దు, రాజకీయ నాయకులు కావద్దు. వీళ్ళు ఏం కావాలి? వీళ్ళు గొర్రెలు మేపుకొని గొర్రెలు మేపుకొని చేపలు అమ్ముకొని బతకాలి. వీళ్ళు. వీళ్ళు ఎప్పుడు కూడా గ్రామ స్థాయిలోనే ఉండాలి, వీళ్ళు అభివృద్ధి చెందొద్దు. నిజంగానే మీకు మీ అభిప్రాయం ప్రకారము ఈరోజు చేపలు ఇవ్వటం వల్ల ముదిరాజులు ఆర్థికంగా అభివృద్ధి చెందుతారు అనుకుంటే చేపలు కాదు ఇవ్వాల్సింది, ఒక సాఫ్ట్వేర్ కంపెనీ ముదిరాజుల పేరు మీద చెప్పి, అదేవిధంగా ఒక సాఫ్ట్వేర్ కంపెనీ యాదవుల పేరు మీద చెప్పి, ఒక సాఫ్ట్వేర్ కంపెనీ గౌడ్స్ మీద చెప్పి, ఒక సాఫ్ట్వేర్ కంపెనీ ఈ ఇతర కులాల పైన చెప్పి, అప్పుడు వాళ్ళు నిజంగానే ఆర్థికంగా అభివృద్ధి చెందుతారు. ఈ రోజు పూర్తిగా నాశనం కావడం కోసం కుల వృత్తులను తీసుకొచ్చి మళ్ళీ ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు వెనకాలకి తీసుకెళ్లి మీరు అదే కుల వృత్తులు చేసుకొని బతకాలరా అని చెప్పేసి ఈరోజు కేసీఆర్ గారు కుల వృత్తులకు సంబంధించినటువంటి వ్యవహారాలు తీసుకురావడం జరిగింది. అప్పుడు మమ్మల్ని అవమానించలేదా? ఇష్టానుసారంగా అవమానించారు. అదేవిధంగా ఆయన మాటలు, ఆయన భాష, ఆయన తీరు ఏ విధంగా ఉందో మనందరం చూసినాం. ఈ రోజు వీర్లపల్లి శంకరు వీర్లపల్లి శంకరు వీరు చేసినటువంటి అరాచకాలు పదేళ్లలో ఎన్ని అరాచకాలు చేసినో మనందరం చూసినాం. ప్రజల్ని ఎంత ఆగం పట్టించినో మనందరం చూసినాం. ఆ అరాచకాల్ని తట్టుకోలేక ఆయన ఒక మాట మాట్లాడితే వాడు ఏం మాట్లాడతాడు, లంజా ఓడుక వాడు ఏడున్నాడో హైదరాబాద్ రమ్మను, వాని దమ్ముంటే మేము చూసుకుంటాం అని చెప్పేసి మాట్లాడతాడు. నేను చెప్తా ఉన్నా, ఈ మీడియా ముఖంగా నేను చెప్తా ఉన్నా, నీకు దమ్ముంటే నువ్వు నీ కేటీఆర్ తీసుకొస్తావా, కేసీఆర్ తీసుకొస్తావా, హరీష్ రావు తీసుకొస్తావా, కవితను తీసుకొస్తావా, ఎవరిని తీసుకొస్తావో తీసుకురా. మేము షాద్నగర్లోనే ఉంటాం. షాద్నగర్ చౌరస్తా మీద మేము రేపు పది గంటల వరకు నీకోసం ఎదురు చూస్తాం. ఉంటే ఎవరు తీసుకొస్తావో తీసుకురా, చూసుకుంటాం అని చెప్పేసి మేము ఈ మీడియా ముఖంగా మీకు డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈరోజు ఆ శంకరన్న పిఏ పిఏ సిగ్గు లేకుండా అట్లాంటి పిఏను పెట్టుకున్నాడు శంకరన్న. ఇమీడియట్లీ అతను తీసివేయాలని చెప్పేసి మేము చెప్తా ఉన్నాం. ఎందుకంటే ఒక ఒక పిఏ ఉండి ఎవడో ఫోన్ చేసి మన ఎమ్మెల్యేని తిడతా ఉంటే వాడు నవ్వుకుంటూ మాట్లాడతాడే. వాడు ఒక పిఏనేనా? వానికి తెలివి ఉందా ఇంతనన్నా?
ఇప్పటికైనా ఇప్పటికైనా పిఎన్ తీసేయాలి. వాళ్ళు ఎవరైతే ఈరోజు లంజా కొడక అని చెప్పేసి మాట్లాడినో వాడిపైన ఖచ్చితంగా ప్రభుత్వం కేసు పెట్టాలి, వాడిపైన క్రిమినల్ కేసు పెట్టి వాడిని ఖచ్చితంగా శిక్ష చేయాలి. ఎందుకు భూమి భయం లేదా? ఈరోజు ఇరవై నాలుగు గంటలలో ఈయనతో క్షమాపణ చెప్పించుకున్నారు వెలమలు. అట్లాంటిది మన లంజవాడుకని మాట్లాడినంత క్షమాపణ చెప్పారా? రిటర్న్ లంజవాడుకని మాట్లాడినంత క్షమాపణ చెప్పారా? అంటే వాళ్ళు వాళ్ళు ఏం మాట్లాడినా వాళ్ళు క్షమాపణ చెప్పాల్సినటువంటి అవసరం లేదు. వీళ్ళు మాట్లాడితే మాత్రం క్షమాపణ చెప్పాలి. ఏ రోజు వాళ్ళు పోలీసులను మేము ఇష్టానుసారంగా మాట్లాడినామని బయటకు వచ్చిన తర్వాత క్షమాపణ చెప్పిరా? పోలీసులను మాట్లాడారు, సాగలో అయితే పూర్తిగా వీళ్ళు కడుక్కునేటోళ్ళు అని చెప్పేసి మాట్లాడు కేసీఆర్, వీళ్ళు కడుక్కునేటోళ్ళు అని చెప్పేసి మాట్లాడు. కులాలను అన్నింటినీ కూడా మానసికంగా వాళ్ళు చాలా ఇబ్బందులు పెట్టిండ్రు. మీరు మీ బతుకు ఇదేరా బాబు అని చెప్పేసి వాళ్ళు ఖచ్చితంగా బల్ల గుద్ది వాళ్ళు కళ్ళకు కనిపించేటట్టుగా వాళ్ళకు ఈత చెట్లు ఇచ్చి, ఆ చేపలు ఇచ్చి, గొర్రెలు ఇచ్చి వాళ్ళని మీరు ఇదే బతుకు మీద అని చెప్పేసి అవమానించారు. అప్పుడు మా బా మాకు బాధ లేదా? మా మనోభావాలు దెబ్బతిన్నాయి. అందుకే వాళ్ళకు బుద్ధి చెప్పి ఈ పది సంవత్సరాల వాళ్ళ పాలన అణచివేయడం కోసం ఈరోజు వాళ్ళను ఫుల్ స్టాప్ చేయడం జరిగింది. ఇప్పటికి కూడా వాళ్ళ పద్ధతి మార్చుకోకుండా ఈరోజు వాళ్ళు ముఖ్యమంత్రులు ఉండ్రు కాబట్టి, వాళ్ళు మాజీ ముఖ్యమంత్రులు ఉండ్రు కాబట్టి, ఎమ్మెల్యేలు ఉండ్రు కాబట్టి, మంత్రులు ఉండ్రు కాబట్టి ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు. ఓకే, మరి ఈడ పిచ్చకుంట్లని అన్నారు, సాకలి వాళ్ళని అన్నారు, మీడియా వాళ్ళని అన్నారు, పోలీసు వాళ్ళని అన్నారు, అన్ని కులాలను అవమానించిండ్రు. మరి వీళ్ళ గురించి ఆలోచన లేదా? వీళ్ళ మనోభావాలు దెబ్బతిన్నాయా? వీళ్ళ గురించి ఎందుకు క్షమాపణ చెప్పరు? ఈరోజు కేసీఆర్ క్షమాపణ చెప్పాలి, హరీష్ రావు క్షమాపణ చెప్పాలి, కేటీఆర్ క్షమాపణ చెప్పాలి. ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా కేసీఆర్ కుటుంబం కాలు మొక్కి మరి క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉంది. అంత మోసం చేసి ఈరోజు వెలమలు. మీరు, నేను చెప్తా ఉన్నా మీడియా మిత్రులు కూడా మీరు ఒకసారి గమనించాలి. దయచేసి మీరు మీరు ఇది అన్యతగా భావించొద్దు, ఒకసారి గుర్తుపెట్టుకోండి. మీరు నిన్న మొన్న ఆయన మాట్లాడినటువంటి వాక్యాలు రిలీజ్ అయిన వెంబటే అన్ని మీడియాలలో వచ్చింది. అదే ఆయన క్షమాపణ చెప్పిన తర్వాత ఒక పిఏకు ఫోన్ చేసి మాట్లాడుతుందని చెప్పేసి మాత్రం మీడియా పట్టించుకోవాలి రాసిరు. వీళ్ళ పని ఏ ఏ ఎమ్మెల్యే గురించి అన్నట్టు రాసిన ఇంతకుముందు వాళ్ళు ఎన్ని భాషలు మాట్లాడారు, ఎన్ని రకాలుగా మాట్లాడారు, మరి వాళ్ళ గురించి ఎందుకు రాయరు? అంటే మన బీసీలు మాట్లాడితేనేమో ఇది తప్పులు, వేరే వాడు మాట్లాడితేనేమో తప్పులు కాదు. ఇప్పటికైనా మనం ఆలోచన చేయాలి. ఖచ్చితంగా శంకరన్న వెనకాల మేము ఉన్నాం. బిడా, నీకు దమ్ముంటే నువ్వు ఎవరిని తీసుకొస్తావో తీసుకురా, చౌరస్తాలో నిలబడతావు, ఖచ్చితంగా నీ అంతు చూస్తాం. మేము వెలమలను తరిమి కొట్టే రోజు ఖచ్చితంగా త్వరలోనే ఉన్నది, తరిమి కొడతాం అని చెప్పేసి ఈ మీడియా ముఖంగా వాళ్లకు తెలియజేస్తూ నాకు అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తాం.
బీసీలు ఏ ఏ వర్గ ఏ రాజకీయ పరంగానే కానీ ఆర్థిక పరంగానే కానీ బీసీలు ఎదుగుతుంటే ఇట్లాంటి దొంగలు కొంతమంది ఏదో ప్రచారం తట్టుకోలేక ఒక మాట అంటే దాన్ని దాన్ని పెద్ద ఎత్తున మన ప్రెస్లో మీడియాలో చూపించడము, వాళ్ళు రెచ్చగొట్టడము. బీసీలో అరవై శాతం ఉన్నాం. స్వతంత్రం వచ్చినప్పుడు బీసీలు కష్టపడితేనే, బీసీలు ఉద్యమం చేస్తేనే, అరవై శాతం ఉద్యమం చేస్తేనే స్వతంత్రం వచ్చింది. తెలంగాణ కోసం అరవై శాతం బీసీలు కొట్లాడి అమరులైతేనే తెలంగాణ వచ్చింది. ఇంత కష్టం మనం పడి వాళ్ళని మోస్తాం కాదు, వాళ్ళు జీరో పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఎల్మల్ ఉండి ఇట్లా మన శంకరన్న ఇట్లా మాట్లాడటం తప్పు. ఈయన ఈరోజు ఈ నియోజకవర్గంలో బీసీ ఎమ్మెల్యే ఏంటంటే ఎంత కష్టపడితే ఆ ఎమ్మెల్యే అయింది. ఆయన ఒక స్థాయికి వచ్చిందంటే ఆయన ఎలాగో ఎవరి ద్వారా ఈ ఎక్కువ కులపులు ఏం చేస్తారంటే ఎల్మె ఎల్మె వాళ్ళు ఇట్లాంటి వాళ్ళని తొక్కితేనే మేము రాజ్యాధిక రాజకీయంగా వెళ్తామనే ఆలోచన వాళ్ళకు ఉండొచ్చు. అదేం లేదు. ఇక ఫ్యూచర్లో ఏ ఎమ్మెల్యే అయినా ఇంకా పెద్ద కులపులు ఎవడేమైనా బీసీల ఎమ్మెల్యేలైనా కానీ మంత్రులైనా కానీ బీసీ సోదరులే కానీ ఎవరైనా కించపరిస్తే బీసీ సేన వాళ్ళ తరపున పోరాటం చేస్తుంది. వాళ్ళ భౌతిక దాడుల గిట్ట వాళ్ళ పైన మేము జరుపుతామని గిట్ట ఈ సభాముఖంగా హెచ్చరిస్తున్నాం.
చాలా రోజుల నుంచి మన యొక్క బీసీ నాయకుడు ప్రతి ఉద్యమంలో పాల్గొని ఈరోజు కూడా ప్రతి ఒక్కరికి అండదండలుగా ఉంటూ సౌమ్యంగా ఉన్నటువంటి మన యొక్క చార్మినార్ ఎమ్మెల్యే గారు మన వీర్లపల్లి శంకరన్న గారు. అంటే వెలమల అంటే మనకు మన తెలంగాణ వచ్చినప్పటి నుంచి పది సంవత్సరాలు వెలమల చేతిలో పూర్తి రాజకీయం అనేది పూర్తిగా క్షీణించిపోయింది. మరియు బడుగు బలహీన వర్గాలు కూడా ముందుకు రావడానికి కూడా ఆస్కారం లేకుండా ఎవరిని ఎక్కడ ఉంచాలో అదే స్థాయిలో ఉంచుకుంటూ ప్రజాపాలన చేసుకుంటూ ఈ రోజు వరకు అదే విధంగా జరిగింది. మరియు వాళ్ళే కాకుండా పెద్దవాళ్ళు కూడా అంటే పెద్ద కులస్తులు కూడా వాళ్ళ నోటికి వచ్చినట్లు దురుసుగా ప్రవర్తించిన ఈ రోజు వరకు కూడా మనము ఎప్పుడు కూడా ఒక మాట తిరిగి వాళ్ళకు వాపసు ఇవ్వలేకపోయినాము. మరి ఈ రోజు మన యొక్క సౌమ్యుడైనటువంటి వీర్లపల్లి శంకరు మన ఎమ్మెల్యే గారు నోరు జారిందా లేకపోతే జారలేదా, ఒకవేళ జారినా జారకుండా మరియు అందరికీ సరే నాకు నోరు జారిందేమో తెలియక క్షమాపణ కోరుతున్నానని చెప్పిండ్రు. అయినా ఈ రోజు కూడా ఎవరు కూడా దీనికి ఖండించకుండా మళ్ళీ ఈ రోజు పేపర్లో కూడా ఒక పిచ్చి కూతలాగా మాట్లాడి ఒక పిచ్చోడని ముద్ర వేయడం అనేది ఎంతవరకు సమంజసము? దీన్ని అందరము పూర్తి స్థాయిగా బీసీ నాయకుడు కనుక మనం అందరము బీసీలందరము ఏకమై దీన్ని పూర్తిగా ఖండించి రేపు వాళ్ళు ఏ విధంగా అయితే శంకరన్నకు వార్నింగ్ ఇచ్చిండ్రో వాళ్ళు ఒకవేళ దమ్ము ధైర్యం ఉంటే మన మిత్రుడు చెప్పినట్లు మన యొక్క చార్మినార్ చౌరస్తా దగ్గరికి వస్తే దానికి తాటికి మన తాటికి తాగకుండా గాలి కొట్టుకొని కొట్టుకొని పోయే విధంగా మనము అందరం ఏకమై మన బీసీ బీసీల కంటే ఏంటో తెలిసే విధంగా చూపిస్తామని వెలమలకు ఈ ప్రజా ఈ యొక్క మన యొక్క మిత్రుల మిత్రులైనటువంటి అందరికీ తెలియజేసుకుంటూ, మరియు వీళ్ళు మన యొక్క ఈ వార్తను కూడా పూర్తి స్థాయిలో ప్రతి ఒక్క ఒక్కరికి పోయే విధంగా మీరు అందరికీ అంది అందిస్తారని మరి ఇక్కడ వచ్చినటువంటి పెద్దలందరికీ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞత తెలుపుకుంటూ ముగించుకుంటున్నాను.
పట్నాడు మండల ముద్రాసనం యువత అధ్యక్షుని. నిన్న మొన్న మీడియాలో కానీ సోషల్ మీడియాలో కానీ ఒక విచిత్రమైన వాతావరణం నెలకొంది. షాద్నగర్ శాసనసభ్యులైనటువంటి శ్రీ వీర్లపల్లి శంకరన్న గారు గత పదేళ్ళు ఈ రాష్ట్రానికి జరిగినటువంటి అన్యాయము, ఈ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాలు పడినటువంటి ఇబ్బందుల గురించి ఒక ప్రెస్ మీట్లో మాట్లాడితే దాన్ని కొంతమంది సహించుకోలేనటువంటి నాయకులు కత్తిరించి కత్తిరించి దాన్ని ఒక వీడియో తయారు చేసి ఈ రాష్ట్రంలో హల్చల్ చేయడం జరిగింది. రోజు ఎవరికైనా మాట్లాడడానికి స్వేచ్ఛ హక్కు అనేది ఉంది. ఆ రకంగానే ఆయన ఈరోజు గతంలో పదేళ్లలో నష్టపోయినటువంటి బీఆర్ఎస్ నాయకులను లేదంటే కల్వకుంట్ల కుటుంబాన్ని ప్రశ్నించడే తప్ప ఏ ఒక్క వెలమ జాతి అని చెప్పేసి వాళ్ళందరూ కూడా ఆ ఆ పదాలన్నీ కూడా మీడియా వెలియడం జరుగుతూ ఉంది. గత పదేళ్లలో మేము అడుగుతా ఉన్నాం, కేసీఆర్ కుటుంబాన్ని వెలమదలను అడుగుతా ఉన్నాం. మరి పదేళ్లలో బడుగు బలహీన వర్గాల ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు అన్యాయం జరిగినప్పుడు మీరు ఏడవండుకురు నాయన అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. మీరు ఎందుకు ప్రశ్నించలేదు కేసీఆర్ని? ఈరోజు రాష్ట్రం ఏమన్నా తాత జాగిరా లేదంటే మీ వెలమల జాగిరా అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. గత పదేళ్లలో ఒక్క ముదిరాజు కూడా గత జరిగినటువంటి అసెంబ్లీ ఎలక్షన్లో ఒక్క సీటు ఇవ్వకపోతే రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం కూడా ఉద్యమాలు చేయడం జరిగింది. ఆ రోజు వెలమను ప్రశ్నించాలంటే కేసీఆర్ని, అయ్యా మనం ఈరోజు ఒక బీసీ జాతికి అన్యాయం చేస్తా ఉన్నాం, మనం కూడా నిజాయితీగా జనాభా ప్రాతిపదికన మనం సీట్లు ఇవ్వాలి, మరి ఎందుకు ఇవ్వాలని చెప్పేసి అడగలేదు, ఎందుకో సిగ్గు లేదా అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. అధికారం జేబులో పెట్టుకొని విచ్చలవిడిగా మీ ఇష్టం వచ్చినప్పుడు తమాషాలు చేస్తూ ఊరుకోవడానికి ఎస్సీ ఎస్టీ బీసీలు ఎవరు కూడా సిద్ధంగా లేరు బిడ్డ, తాట తీస్తాం ఇప్పటికే అని చెప్పి చెప్తా ఉన్నాం. వీర్లపల్లి బెదిరించడం కాదు, వీర్లపల్లి వెనుక బడుగు బలహీన వర్గాలైనటువంటి నాయకులుగా, యువ నాయకులుగా, ప్రజలుగా మేమందరం ఉన్నాం. రాండి చూసుకుందాం, మీరు ప్రశ్నిస్తే మీరు ఏ మాటలు అంటే ఆ మాటలు పడడానికి మేము సిద్ధంగా లేము. ఈరోజు ఎస్సీ ఎస్టీ బీసీలు అందరూ కూడా రాజకీయంగా చైతన్యమైనరు, ఖబర్దార్ బిడ్డ అని చెప్పేసి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. మీరు ఏ రాజకీయంగా మాకు పోటీ వస్తో రాండి, కింది స్థాయి నుంచి రేపు ఎమ్మెల్యే స్థాయి కూడా గట్టి బలాన్ని ఇచ్చి పోటీ చేసేటువంటి పరిస్థితి ఈరోజు బడుగు బలహీన వర్గాల్లో తయారైంది. మాకు కూడా రాజకీయ అవగాహన వచ్చింది, రాజ్యాంగం అంటే ఏంటంటే తెలుసుకుంటా ఉన్నాం. బిడ్డ ఖబర్దార్ ఉన్నటువంటి మూడు జీరో పాయింట్ పర్సెంట్లో ఉన్న కులాలందరూ కూడా చెప్తా ఉన్నాం. భవిష్యత్తులో బడుగు బలహీన వర్గాలను చైతన్యం చేసి మేము ఇంకా అనేక రకాల పోరాటాలు చేస్తాము. మళ్ళీ ఇంకోసారి వీర్లపల్లి శంకరన్న విధంగా మీరు ఏ రకమైన ఇబ్బందులు పెడితే ఖబర్దార్ వెలమ నాయకులు అని చెప్పేసి ప్రశ్నిస్తా ఉన్నాం.